లక్ష యాభై ఐదు వేల ఆరు వందలు వస్తుంది తక్కువ. ఆయన వచ్చి రెండు లక్షల ఇరవై వేలు వేసాడు.
లోయెస్ట్ లోయెస్ట్ మీదన్నమాట. కాబట్టి మీది ఎవరైనా టెండర్లు వేసే వాళ్ళు ఉన్నారా? సున్నానికి కానీ అన్నదానానికి కానీ మీరు వేశారు కదా టెండర్. ఎవరైనా టెండర్లు వేసే వాళ్ళు ఉన్నారా? సున్నానికి కానీ అన్నదానానికి కానీ మీరు వేశారు కదా టెండర్ వేశారు కాబట్టి ఆయన తక్కువ దాఖలు చేశారు కాబట్టి ఆయన ఓకే అవుతుంది, ఆమోదం అవుతుంది. అమౌంట్ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన వివిధ లైసెన్స్ హక్కులకు మరియు వివిధ పనులకు సంబంధించి పోయిన నెల ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన టెండర్లు ఆహ్వానించడం జరిగినది. ఆ వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి రెండు వాయిదా పడటం జరిగింది. అదే వివిధ పనులకు సంబంధించి రెండు వాయిదా పడటం జరిగింది. వాటిని తిరిగి మళ్ళీ ఈరోజు వేలంపాట నిర్వహించగా వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు, కొబ్బరి చిప్పలు సేకరణ హక్కుకు ఎవరు పాటదారులు ముందుకు రాలేదు. అందువల్ల మళ్ళీ జరిగింది. తర్వాత వివిధ పనులకు సంబంధించి వివిధ పనులకు సంబంధించి అనగా అన్నదానం భో బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నదానం నిర్వహించుటకు మరియు సున్నము రంగులు వేయుటకు టెండర్లు దాఖలు చేశారు. కాబట్టి టెండర్లలో భోజనానికి తక్కువ అరవై తొమ్మిది రూపాయలకి భోజనానికి, టిఫిన్కి వచ్చి ముప్పై రూపాయలకి దాఖలు చేశారు. కె బాబురావు అనే అతను దాఖలు చేశాడు. సున్నా సున్నానికి వచ్చి శ్రీనివాసులు అనే అతను లక్ష యాభై ఐదు వేల ఆరు వందలకి తక్కువ దాఖలు చేశారు. ఈ రెండు టెండర్ల ఆమోదానికి డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు పంపుతాము. మిగిలిన తాత్కాలిక అంగళ్ళు లైసెన్స్ ఇచ్చే హక్కు, కొబ్బరి చిప్పల సేకరణ లైసెన్స్ హక్కు ఈ రెండు వాయిదా వేయడం జరిగింది. ఈ పాటలను తిరిగి మళ్ళీ నిర్వహించడం జరుగుతుంది.
సార్.